హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతే అవి చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు కదా, ఆ ఇంటర్వ్యూలో వచ్చేసి తను చెప్పిన ప్రతి ఒక్కటి ఇప్పుడు ప్రతి ఛానల్లో మార్మోగిపోతున్నాయి. అంటే యాక్చువల్గా తను సూసైడ్ చేసుకునే వాటి గురించి యాంకర్ అడిగిందనమాట. అంటే కొంతమంది లవ్లో ఫెయిల్ అయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు కదా, మరి వాళ్ళకి మీరేం చెప్తారంటే లవ్ చేసేటప్పుడు ఎవరైనా చూస్ చేసుకొని చేయాలి, అంటే అమ్మాయి మంచిదా కాదని చూస్ చేసుకొని చేయాలి అని చెప్తున్నారు. అంటే యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ కూడా ఇష్టపడే లవ్ చేశాడు కదా, అంటే తను మంచిదని చూస్ చేసుకుని లవ్ చేశాడు కదా, మరి తన్ని ఇప్పుడు ఒప్పించుకోవాలి కదా ఇంట్లో, తను మంచిదని తనకు తెలుసు, మరి ఒప్పించుకోవాలి కదా. తను ఒప్పించుకోలేకపోయాడో లేకపోతే ఏ వేరియేషన్స్ వచ్చినాయో ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టి వాళ్ళ పేరెంట్స్తో ఉంటున్నాడు. ఇప్పుడు నిఖిల్ కావ్య దగ్గరికి వెళ్ళినప్పుడు కావ్య కూడా అసలు మాట్లాడలేదట. అంటే మాట్లాడకుండా ఉండేంత జరిగిందంటే అంత పెద్దగా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి రీజన్ ఏంటో వాళ్ళకే తెలియాలి. ప్లస్ మనకి ఇప్పటి వరకు అర్థమైంది ఏంటంటే తనకి అయితే వాళ్ళ పేరెంట్స్ ఇంపార్టెంట్, పేరెంట్స్ తర్వాతే గర్ల్ ఫ్రెండ్ అయినా ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ బ్రదర్ తర్వాతే అనమాట. యాక్చువల్గా వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడినప్పుడు కూడా నా పేరెంట్స్ చాలా కష్టపడి నన్ను పెంచారు, మా ఫాదర్ అయితే తిని తినక అట్లా పెంచారు. నా నేను ఎప్పుడైతే సంపాదించుకోవడం స్టార్ట్ చేశానో అప్పుడే మా ఫాదర్ చేసిన కష్టం, మా ఫాదర్ మా కోసం పడిన శ్రమ నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు మా నాకు వచ్చే మనీలో హండ్రెడ్ రూపీస్ వస్తే హండ్రెడ్ రూపీస్లో నేను ఫిఫ్టీ రూపీస్ పంపిస్తా, ఫిఫ్టీ రూపీస్ నా దగ్గర పెట్టుకుంటా, ఫిఫ్టీ రూపీస్లో కూడా ట్వంటీ రూపీస్ వచ్చేసి నేను ఖర్చు పెట్టుకుని థర్టీ రూపీస్ మళ్ళీ ఎప్పుడైనా అవసరం అవుతుందేమో వాళ్ళకి అన్నట్టు వాళ్ళకి కోసం ఉంచుతా. అంటే తను వాళ్ళ పేరెంట్స్ కోసం ఎంత ఆలోచిస్తున్నాడో అర్థమవుతుంది. ఆ పేరెంట్స్ గురించి ఆలోచించే దానిలో కొంచెమైనా ప్రేమించిన అమ్మాయి గురించి ఆలోచిస్తే బాగుంటుందని నాకైతే అనిపించింది. అంటే ఇంతకు ముందు దాకా నిఖిల్ మీద పాజిటివ్ ఒపీనియన్ ఉంది, నాకే కదా అందరికీ పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఇప్పటికీ ఉంది. బట్ కాకపోతే అన్నిట్లోనూ తను చెప్పిన విధంగానే ఉండాలి.
ఒక క్వశ్చన్ అడిగింది.
అమ్మ ముఖ్యమా అమ్మాయి ముఖ్యమని, అమ్మ ముఖ్యమే, అమ్మలాగా చూసుకుని అమ్మాయి ముఖ్యమే అంది. అంటే తనకి ఇప్పుడు ఈ రెండు ఇద్దరూ కావాలి. అంటే తను వైఫ్గా వచ్చే అమ్మాయి అమ్మలాగా చూసుకోవాలి. మరి అలా చూసుకోవాలనుకున్నప్పుడు తను కూడా వైఫ్ని మంచిగానే చూసుకోవాలి కదా. తను ఒక మాట కూడా చెప్పాడు ఇంటర్వ్యూలో, ఏంటంటే నేను నా ఫ్రెండ్స్లో అమ్మాయిల్లో చెల్లి కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరినైనా అమ్మాయిని పిలుస్తాను, ఎందుకంటే ప్రతి వాళ్ళలో నేను మా అమ్మని చూసుకుంటాను, అట్లానే వాళ్ళు కూడా చూసుకోవాలనుకుంటాను అన్నాడు. తను చూసుకోవాలి కదా, మరి అమ్మని పిలవటం కదా, అమ్మలాగా కూడా చూసుకోవాలి, నాన్నలాగా కూడా చూసుకోవాలి కదా తను. యాక్చువల్గా నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ తనకి కొంచెం రావాలి.
క్లారిటీ.
తను ఒక మాట అన్నాడు మళ్ళీ ఇంటర్వ్యూలో, ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి పక్కన మోసం చేసినా లేకపోతే ఇద్దరు గొడవలు వచ్చినా ఫైట్ చేయండి, ఎంత చేయగలరో అంత ఫైట్ చేయండి. ఒకవేళ ఎవరైనా గివ్ అప్ ఇచ్చేసారనుకో మీరు కూడా గివ్ అప్ ఇచ్చేసండి, గివ్ అప్ ఇవ్వడం బెటర్ అన్నాడు. గివ్ అప్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఇంకా అసలు నువ్వు నాకు వద్దు అని చెప్పినప్పుడు గివ్ అప్ ఇవ్వాలి. అలా కాకుండా కొంచెం క్రాషర్స్ వచ్చినాయి జస్ట్ మాట్లాడుకోవడం మానేశారు అంటే గివ్ అప్ ఇవ్వకూడదు కదా, ఇదైతే కరెక్ట్ కాదు. ఫైట్ చేస్తూనే ఉండాలి, నిజమైన లవ్ అయితే ఫైట్ చేయాలి.